సార్ ఏం కావాలండి?
ఒక కేజీ పళ్ళు బాబు.
అలాగేనండి.
బాబు ఎంతైతే అంత తీసుకుని మిగతా నాకే బాబు.
సరే వంద అయింది, ఐదు వందలు ఉందిగా వేసేద్దాం. ఇదిగోండి మిగతా డబ్బులు.
వెళ్ళేస్తా బాబు. బాబు నిన్నట్లాగే పళ్ళు ఇవ్వా? ఎంతైతే అంత తీసుకుని మిగతా ఇవ్వు బాబు.
మళ్ళీ వేసేయి. ఇదిగోనండి చిల్లర. అన్నా కుడిచోసండి, ఇప్పుడే వస్తా. నేను రోజు తీసుకెళ్తున్నాడు, అసలు ఎక్కడికి వెళ్తున్నారు? ఈయన్ని నేను మోసం చేశాను. నమస్తే అయ్యా.
రోజులాగానే పళ్ళు ఇవ్వు బాబు.
డబ్బులు వద్దయ్యా, నేను మిమ్మల్ని మోసం చేశాను, క్షమించండి. నిన్న నేను ఇచ్చి చూశానండి, పేద పిల్లలకు పంచి పెడతాం. అయిన డబ్బుల కంటే ఎక్కువగా తీసుకున్నా అండి, క్షమించండి, తప్పు అయిపోయింది. అసలు మీరు ఏం చేస్తారు బాబు?
నేను డాక్టర్ని బాబు. నా దగ్గరకు వచ్చిన పేషెంట్ని డబ్బాశతో వాళ్ళకి అవసరం లేకపోయినా ఆపరేషన్లు చేసి మోసం చేసేవాణ్ణి. దేవుడు నాకు తగిన శాస్తే చేశాడు బాబు. యాక్సిడెంట్ లో నా రెండు కళ్ళు పోయినాయి. ఈసారికి డబ్బులు తీసుకోలే బాబు. ఎప్పుడూ నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. మనం చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు. నన్ను చూసావుగా, గుణపాఠం చేశాడు ఆ దేవుడు. ఇక నుంచి ఎవరిని మోసం చేయకు, సరేనా?